జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ను గెలిపిస్తే మా నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని ఆశపడ్డ ప్రజలకు ఈ సంవత్సరం ఏ అభివృద్ధి పనులు జరగలేదని ప్రజల్లో తీవ్ర అసంతృప్తి నెలకొందని సీపీఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు తాటిపాక మధు విమర్శించారు. శుక్రవారం ఉదయం స్థానిక సూర్యరాయ గ్రంథాలయంలో పార్టీ పదహారవ నియోజకవర్గ మహాసభ కేశవరపు అప్పలరాజు అధ్యక్షతన జరిగింది. అంతకుముందు పార్టీ పతాకాన్ని మధు ఆవిష్కరించారు. అనంతరం మృత వీరులకు మౌనం పాటించి నివాళులర్పించారు. ఈ మహాసభను ఉద్దేశించి తాటిపాక మధు మాట్లాడుతూ పిఠాపురం నియోజకవర్గంలో అర్హులైన పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరుతూ వందలాది దరఖాస్తులు అధికారులకు ఇచ్చామని, ఖాళీ స్థలాలలో సీపీఐ భూ పోరాటం చేసిందని సీపీఐ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ కె రామకృష్ణ ఉప ముఖ్యమంత్రి పవన్ కే లెటర్ రాసిన ఆయన స్పందన లేదని మధు అని తెలిపారు.
సిపిఐ మహాసభల కాలం ప్రారంభమైంది. ఇప్పటికే దేశవ్యాప్తంగా ఆయా రాష్ట్రాల్లో మహాసభలు జరుగుతున్నాయి. కాకినాడ జిల్లాలో కూడా ఇప్పటికే సామర్లకోటతో పాటుగా అనేక శాఖ మహాసభలు పూర్తయినాయి. ఈరోజు పిఠాపురంలో నియోజకవర్గ మహాసభ జరుగుతుంది. ఈ మహాసభలో గత మూడు సంవత్సరాలు చేసిన కార్యక్రమాల్ని, భవిష్యత్తు కార్యక్రమాల్ని చర్చించి తీర్మానాలు చేయబోతున్నాం. ప్రధానంగా ఈ నియోజకవర్గ సమస్య ఇళ్ల స్థలాల సమస్య ఉంది. ఈ నెక్స్ట్ ఈ రాష్ట్ర ఈ ఈ నియోజకవర్గం deputy chief minister Pawan Kalyan గారు, నేను ఒకటే అడుగుతున్నాను ఆయన్ని, మిమ్మల్ని నమ్మి జనాలు ఓట్లేశారు. ఈ పిఠాపురం నియోజకవర్గంలో రోడ్లని పూడ్చడం, ఆవుల మస్తు దాన్ని తయారు చేయడం తప్ప ఒక్క ఒక్క అభివృద్ధి పని చేశారా? ఈ పిఠాపురం ప్రజలకు ఉపయోగపడే పని పవన్ కళ్యాణ్ చేయలేదని మేము భావిస్తున్నాం. ఎందుకంటే నిజంగా ఆయన చేయాలంటే పిఠాపురం పట్టణంలో ఇళ్ల స్థలాలు లేని నిరుపేదలకు, అర్హులైన పేదలందరికీ రెండు సెంట్లు చెప్పిన ఇళ్ల స్థలాలు ఇవ్వండి. మీరు చెప్పింది రూరల్ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇవ్వండి. భూమి లేదా ఉంది, యు కొత్తపల్లి మండలంలో భూమి ఉంది, పిఠాపురం మండలంలో భూమి ఉంది. ఇళ్ల స్థలాలు ఇస్తేనే మీరు నిజంగా మీరు బాగుంటుందని మేము కోరుతున్నాం. ఎందుకంటే అదే నిజమైన అభివృద్ధి అని తెలియజేస్తున్నాం. ఇంక రెండవది, రాష్ట్ర గవర్నమెంట్ పది గంటలు పది గంటలు చేయాలని నిర్ణయించింది. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎనిమిది గంటల పని విధానాన్ని దాన్ని పోరాడి సాధించుకున్నాం. దీన్ని పది గంటలు చేయడం కరెక్ట్ కాదు, దీని వెంటనే ఆపాలని కోరుతున్నాం. అదేవిధంగా జూలై తొమ్మిది కార్మిక లేబర్ కోడ్ రద్దుకై కార్మిక హక్కుల కోసం, సమరశీల ఉద్యమాల కోసం చట్టాలు ఉండాలనే ఉద్దేశంతో జూలై తొమ్మిదిన ఏదైతే సార్వత్రిక సమ్మె ఉందో ఆ సమ్మెను అన్ని వర్గాల వారు జయప్రదం చేయాలని కోరుతున్నాం. అలాగే విశాఖ ఉక్కుని ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు, చంద్రబాబు, లోకేష్ మీరందరూ కూడా విశాఖ స్టీల్ పరిరక్షితం చెప్పారు. ఇప్పటికి సంవత్సరం అవుతున్నా, ఇప్పటికే వాళ్ళ ఉద్యమాలు దేశాలు చేస్తున్నా మీరు ఒక్కసారి కూడా పోలేదు.
మీరు నిజంగా కార్మికుల పట్ల చిత్తశుద్ధి అయినా ఉంటే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపండి, దాన్ని సొంత గనులు కేటాయించమని కోరుతున్నాం. అదేవిధంగా తల్లికి వందనం, చాలామంది అయితే చాలా మందికి తల్లి వందనం పడలేదు, మున్సిపల్ ఆప్కాస్ కార్మికులు పడలేదు, చిన్న చిన్న ఉద్యోగులు పడలేదు, ఏదో అన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా తల్లి వందనం అనేది అర్హులైన అందరికీ తల్లి వందనం పడాలని కోరుతున్నాం. లేకుంటే మాత్రమే ఉద్యమాలు చేస్తున్నాం. కాబట్టి ఈ పిఠాపురం రీజన్లో ఉన్న ప్రధానికందరూ కూడా మా కార్యక్రమాలను జయప్రదం చేయాలని కోరుతున్నాం. తాటిపాక మధు, సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు. ఈ ప్రెస్ మీట్లో కాకినాడ జిల్లా కార్యదర్శి కామిరెడ్డి బోడకొండ, జిల్లా కార్యవర్గ సభ్యులు సత్యనారాయణ, అలాగే పిఠాపురం పట్టణ కార్యదర్శి శాఖ రామకృష్ణ, నియోజకవర్గ కార్యదర్శి కేశవరపు అప్పలరాజు, మహిళా సమైక్య జిల్లా ప్రధాన కార్యదర్శి ఏ భవానీ పాల్గొన్నారని తెలియజేస్తున్నారు.